Hi అండి, welcome back to our channel. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనకి ఆడపిల్లలకి ఎవరికైనా కూడా జుట్టు పొడవుగా ఉండాలని చాలా ఆశతో ఉంటారు కదా, చాలా కోరిక కూడా, రెండు జడలు వేసుకోవాలి, చాలా పొడవు జుట్టు కావాలి అని. అలా జుట్టు పొడవుగా కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెమెడీని అయితే ఫాలో అయిపోండి, ఓకేనా? హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్నా కూడా ఈ రెమెడీని ఫాలో అయిపోవచ్చు. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. ఎలాంటి ఖర్చు లేకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోటి మనం చేసుకోవచ్చు. మనకి ఇంట్లో వంటగదిలో మెంతులు దొరుకుతాయి కదండి, ప్రతి ఒక్కరిళ్లలో మెంతులు అయితే ఉంటాయి. ఆ మెంతుల్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి, రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మెత్తగా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం జల్లి పట్టించేసామనుకోండి, కొంచెం మనకి బరకగా ఉన్న పార్ట్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది, మెత్తగా ఉన్న పౌడర్ సపరేట్ అయిపోతుంది. ఎందుకు అంటే మెత్తగా ఉండే పౌడర్ని మనం ఎందుకు తీసుకోవాలంటే మన హెయిర్కి అప్లై చేసినప్పుడు ప్యాక్ హెయిర్లో ఇరుక్కుపోకుండా ఉండటానికి అనమాట. అంటే మనం చిక్కు తీసుకునేటప్పుడు చిరాకు పెడుతుంది, ఇరుక్కుపోద్ది అనమాట ఇది. అందుకని మెత్తటి పౌడర్ మాత్రమే మనం తీసుకోవాలి హెయిర్ ప్యాక్ వేసుకునేటప్పుడు. సో ఇప్పుడైతే నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ మెంతి పొడి అనేది నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఓకే, మన హెయిర్ లెంగ్త్ని బట్టి మనం ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవాలి అండి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉందనుకోండి రెగ్యులర్గా యూజ్ చేయండి, రోజు మార్చి రోజు, ఓకేనా? హెయిర్ గ్రోత్ బాగా కావాలి, ఫాస్ట్గా పొడవుగా పెరగాలి అనుకున్న వాళ్ళు కూడా దీన్ని ఖచ్చితంగా ఈ రెమెడీని ఫాలో అయిపోండి. ఇప్పుడు నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పౌడర్ తీసుకున్నాను, మెంతి పౌడరు. అందులో నేను జస్ట్ వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇది అసలు ఖర్చు లేని రెమెడీ అనమాట. మనకి హెయిర్ ఫాల్ అయిన వెంటనే హాస్పిటల్స్ గుర్తొస్తాయి, మందులు, సిరములు, సిరప్పులు, షాంపులు ఇవే గుర్తొస్తాయి. అవన్నీ పక్కన పెట్టేయండి, వాటి జోలికి అసలు వెళ్ళొద్దు. అవన్నీ కూడా కెమికల్స్తో ఉంటాయి, అప్పటికప్పుడు మనకు రిజల్ట్ ఇస్తాయి కానీ పర్మనెంట్ సొల్యూషన్ అయితే దొరకదు. సో ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ మనం యూజ్ చేసినప్పుడు పర్మనెంట్ సొల్యూషన్తో పాటు ఖర్చు లేని బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటాయన్నమాట, ఓకేనా? సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు. ఒక హాఫ్ అన్ అవర్ మనం వాటర్ పోసేసి నానబెట్టిన తర్వాత మనకు అది లిక్విడ్ లాగా రెడీ అయిపోతుంది, అంటే జెల్ ఫామ్ అవుతుంది అనమాట. ఈ జ్యూస్ అనేది చాలా ఎఫెక్టివ్గా హెయిర్ గ్రోత్కి పనిచేస్తుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి చాలా బెస్ట్గా హెల్ప్ చేస్తుంది అనమాట. స్కాల్ప్కి అంతా కూడా ఒక కాటన్ హెల్ప్ తోటి కొంచెం కాటన్ క్లాత్, కాటన్ లేదనుకుని కాటన్ క్లాత్ తీసుకోండి. స్కాల్ప్ అంతా కూడా పట్టించేసి బాగా మసాజ్ చేసేసేయండి. చేసేసి నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే హెయిర్ వాష్ చేసుకోండి. అంటే అప్పటికప్పుడు హెయిర్ వాష్ చేస్తే పెద్ద రిజల్ట్ మనకు ఉండదు. నైట్ చక్కగా అప్లై చేసేసుకోండి. వాటర్ కాకపోతే ఆయిల్ అయినా మిక్స్ చేసుకోండి. ఆయిల్ మిక్స్ చేసుకుని ఆయిల్ లాగా కూడా మనం హెయిర్కి అప్లై చేసుకున్నాము అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ అయితే వెంటనే స్టాప్ అయిపోతుందండి. మనకి ఎక్కడైతే హెయిర్ పెరగడం ఆగిపోయిందో అక్కడి నుంచి కూడా హెయిర్ పెరగడం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ లిక్విడ్ అనేది అంత పవర్ఫుల్. మెంతుల్లో ఉన్న పోషక విలువలు మన జుట్టు కుదుళ్ళని బలం బలపరుస్తాయండి. బలపరిచి అక్కడ బలాన్నిచ్చి మంచిగా హెయిర్ గ్రోత్ అవడానికి సహాయం చేస్తాయి అన్నమాట. ఓకే, చాలా సిల్కీగా షైనీగా ఉంటుంది, ఒత్తుగా నల్లగా పొడవుగా జుట్టు పెరుగుతుంది అనమాట. ఈ రెమెడీని ఖచ్చితంగా ఫాలో అయిపోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.